అదేనా? అదే రేపు అరకా అవన్నీ ఉన్నాయి. నలుగురు పంపిమని అట్లయినా మనం ఇప్పుడు అడ్డం కాబట్టి. అవును.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. Super super. ఇక్కడ ఏంటబ్బా మార్నింగ్ మార్నింగ్ అంటే ఉదయమేనండి, <laughs> 7 గంటలయింది. బెర్రనైందో తోమేస్తున్నారు అనుకుంటున్నారా? మా ఫామ్లో అయితే గేదె ఒకటి ఈనిందండి. ఇంకా ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, చాలా చాలా కడగటము. ఇలా వేడి నీళ్ళతో కడిగాము ముందు గేదెనైతే. ఇంకా కడిగిన తర్వాత ఆముదంలో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి బాగా కాచి ఇంకా ఆయిల్ అంతా కూడా బాడీకి పట్టిస్తున్నాము. ఈ గేదె అయితే నైట్ ఎప్పుడో ఈనిందండి. మేము అసలు చూడలేదు. తర్వాత ఇంకా 2 ఆ టైం అప్పుడు మా అత్తయ్య గారు చూశారు. పుట్టిన దూడైతే మగపిల్లోడు పుట్టాడు. దున్నపోతు అంటారు కదా, అలా పుట్టారు. మేమైతే పేయి దూడని ఎక్స్పెక్ట్ చేసాం కానీ మగపిల్లోడు పుట్టాడు. సర్లే అనుకున్నాము, ఇంకా హ్యాపీ అండి. ఇంకా తర్వాతకి ఏంటంటే మొత్తం కడగటము, ఇట్లా ఆయిల్ పూయటము. ఇంకా అప్పుడే పుట్టింది కదా దూడ, ఇంకా తనైతే తాగలేదు అనేసి ఇక్కడ మా వారైతే పట్టిస్తున్నారు. ఒక 2-3 రోజులు ఇలా చేసామంటే తర్వాత అసలు మన మాట విందనమాట దూడ. ఇంకా అదే ముందు వెళ్ళి తాగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ముర్రుపాలు అయితే నైట్ మా అత్తయ్య గారు వచ్చేసి 2ంటికి లేపారు మా వారిని. ఇంకా తను వచ్చేసాడనమాట. ఇంక వచ్చి ఇంకా దూడని తీసి అలానే దానికి 2-3 సార్లు పట్టించాడు. దూడకే పట్టియాలండి, ఆ బలమంతా కూడా దూడకు ఉంటుంది ఫ్యూచర్లో. ఇప్పుడు తాగిన బలమే పాలు, ఎందుకంటే ముర్రుపాలు కదా, అందుకని ఇంకా వాటికే పట్టించాము, ఎక్కువగా తీయలేదు.
కొంచెమే తీసాములేండి. ఇంకా అవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఏదో ప్రాసెస్ ఉంటుంది కదండి, పల్లెటూరు అంటే చాలా ఉంటుంది. ముత్యాలమ్మ తల్లి కానీ అలా ఉంటుందన్నమాట. మేమైతే ఎంగిల్ చేయము. చూసారు కదా, ఒక అరసోడు అట్లా తీసేసి ఇంకా అవి కాచి, అంటే గట్టిగా ఉంటాయిలేండి బాగా, అవి తినాతి కూడా కాదు. ఇంకా ఎంగిల్ చేయకుండా కాచేసి దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాము. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అలానే ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే వీడియోస్ నచ్చితే మీరు ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి వీడియోస్ వెళ్ళిపోతాయి అన్నమాట ఎక్కువ లైక్స్ వల్ల. సో లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరి ఛానల్ చూస్తే సపోర్ట్ చేయండి. సో ఇదండి ఈరోజు వ్లాగు అండ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఫామ్లో అయితే ఒక 4-5 సాల్తీలు ఉన్నాయండి అండ్ మేమే చూసుకుంటాము ఫామ్లో పనంతా కూడా. సో వర్కర్ని అయితే పెట్టుకోము. ఇంకా వీలైనంత వరకు కూడా మా వారు ఇంట్లో ఉన్నప్పుడు అలానే తను డ్యూటీకి వెళ్ళే ముందే పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను. సో హౌస్లో పని ఎంత ఉన్నా కూడా నేను చేసుకుంటాను, కానీ ఇట్లా ఫామ్లో ఉన్న పని మాత్రం ఎక్కువగా తను ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే ఇదిగో ఇలా రెడీ అయిపోయిందండి జున్ను. ఇంకా దీన్ని ఏంటంటే కొంచెము ఒక 3 రాళ్ళు తీసుకొని పూజించి మనసులో దేవుడు అనుకొని ఇక ముత్యాలమ్మ తల్లికి ఇట్లా పూజించి పెట్టుకుంటాం మేము. సో మా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? సో కామెంట్స్లో షేర్ చేయండి. సో 1-2 మంది అయితే షేర్ చేస్తున్నారు. సో చూస్తున్నారు వీడియోస్, బట్ ఏంటి కామెంట్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఇవాళ రాలేదు. సరే ఓకే అండి, బాయ్.